హాయ్ ఫ్రెండ్స్, ఓం సాయిరామ్. బాబాగారి ఆశీస్సులు అందరిపైన ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. అందరూ కూడా సుఖంగా, సంతోషంగా, ఆరోగ్యంగా, ఆనందంగా, ఆరోగ్యంగా ఉండాలని, మీరు కోరిన కోరికలన్నింటినీ కూడా బాబాగారు తీర్చేయాలని మీ తరపున నేను కూడా మనస్ఫూర్తిగా బాబాగారిని కోరుకుంటూ, ముందుగా ఈరోజు బాబాగారి పాదపద్మాలకి ఒకసారి నమస్కరించుకొని వీడియోలోకి అయితే వెళ్దాము. ఇంకా ఈరోజు బాబాగారు Sai baba pilupu ద్వారా మనకేం చెప్పబోతున్నారు అంటే, బిడ్డ, నీ కర్మ తెగిన రోజు మాత్రమే ఆ దైవం ఈ వీడియోని కంటపడే విధంగా చేస్తుంది. తల్లి, ఈరోజు సరిగ్గా ఎనిమిదవ రోజు నీ జీవితంలో ఒక ఊహించినటువంటి ఒక మ అసలు తిరగబోతుందమ్మా నీ దిశ. నీ జీవితంలో ఎనిమిదవ రోజు తిరిగే ఆ మలుపు ఏదైతే ఉందో అది ఖచ్చితంగా నీ విధిరాత తల్లి. ఆ విధిరాతను ఎవరూ తప్పించలేరు. అది భగవంతుడి ఆజ్ఞ. దాని ప్రకారమే అంతా జరుగుతుంది. దాని ప్రకారం జరగక మానదు. నువ్వు దాని నుండి తప్పించుకోలేవు బిడ్డ. లెక్క పెట్టుకో. ఈ రోజుకు సరిగ్గా ఎనిమిదవ రోజు నీ జీవితం సుడి తిరగబోతుంది. అది మంచికో చెడుకో తెలియాలి అంటే నీ సాయి సందేశాన్ని ఒక్క రెండు నిమిషాలు నువ్వు ఖచ్చితంగా విని తీరాల్సిందే తల్లి. అలా వింటేనే నీకు మొత్తం కూడా అర్థమవుతుంది. నీ సాయి మాటను పెడచెవిన పెట్టావు అంటే రాబోయే ప్రమాదాన్ని నువ్వు ఎదుర్కోక తప్పదు. దాని నుంచి నువ్వు బయటపడాలి అంటే నీ సాయి మాటను ఖచ్చితంగా విని తీరాల్సిందే అంటూ ఈరోజు బాబాగారైతే ఖచ్చితంగా విని తీరాల్సిన సందేశంతో వచ్చి మనల్ని హెచ్చరిస్తున్నారండి. ఏ కారణం చేతనైనా కానీ నిర్లక్ష్యం చేయకుండా, పెడచెవిన పెట్టకుండా జాగ్రత్తగా విన్ను, వింటేనే దాని నుంచి బయటపడగలవు అని మరీ మరీ హెచ్చరిస్తున్నారంటే ఖచ్చితంగా వినాల్సిన సందేశమే. మరి బాబాగారి సందేశం వినబోయే ముందు వీడియోకైతే ఒక లైక్ చేసి ఆ వీడియోనైతే వినడం అయితే స్టార్ట్ చేయండి. ప్లీజ్ లైక్ చేయడం మాత్రం అస్సలు మర్చిపోవద్దు. ఇక ఈ బాబాగారు ఏం చెప్పబోతున్నారో ఇక చూద్దామండి. మన ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే కూడా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని మీ సపోర్ట్ మాకు అందివ్వండి. ఇక బాబాగారి సందేశాన్ని విషయానికి వస్తే, బిడ్డ, నన్ను ఎప్పుడు కూడా ఒక మాట అడుగుతూ ఉంటావు కదా తల్లి, బాబా నా రాత ఎందుకు తండ్రి ఇలా మార్చావు? నా కర్మ ఎందుకు నిన్ను ఇలా పట్టి పీడిస్తుంది? ఏ జన్మలో ఏం పాపం చేశాను కదా, ఏ జన్మలో ఏం కర్మ చేశాను కదా ఈ జన్మలో అనుభవిస్తున్నాను. దీని నుంచి బయటపడే మార్గమే లేదా బాబా? దీని నుంచి నేను బయటపడలేనా? నాకు తెలిసి కూడా నేను ఈ జన్మలో ఏమీ చేయలేదు కదా. అప్పుడు తెలుసో తెలియకనో గత జన్మలో ఏదైనా చేశానేమో, ఆ పాప కర్మలు ఈ జన్మలో అనుభవిస్తున్నాను కదా. మరి ఇప్పుడు నేను చేస్తున్న ఈ మంచి పనులన్నిటికీ కూడా ప్రతిఫలం అనేది లేదా?
చీమకు కూడా నేను హాని తలపెట్టలేదు. అందరితో మంచిగా ఉంటాను. ఆకలి అన్న వాళ్ళకి అన్నం పెడతాను, కష్టం అన్న వారికి ఆదుకుంటాను. మరి నాకెందుకు బాబా ఇన్ని కష్టాలు, ఇన్ని బాధలు? నా జీవితం ఎప్పుడు బాగుంటుంది? ఒక్కొక్కసారి నా జీవితాన్ని తలుచుకుంటే మంచిగా ఉన్నందుకే ఇన్ని కష్టాల అని చెప్పి నాకు అనిపిస్తుంది తండ్రి. లోకంలో చెడ్డ వాళ్ళందరూ ఉన్నారు, చెడ్డ పనులు చేసే వాళ్ళు ఎందరో ఉన్నారు. వాళ్ళు ఎంత హాయిగా ఉన్నారు, ఎంత నవ్వుతూ సంతోషంగా ఉన్నారు, వారికి దేనికి లోటు అనేది లేదు. మరి నేను ఇంత మంచిగా ఉండి కూడా నాకెందుకు తండ్రి ఇలా ఉంది, ఇలాంటి రాత నాకెందుకు రాశావు? నేను ఎప్పుడు కూడా ఇలా బాధపడుతూ బ్రతకాల్సిందేనా బాబా అంటూ ఎప్పుడు అడిగేదానివి కదా తల్లి. బిడ్డ, నువ్వు చాలా మంచిదానివి, నీ మనసు చాలా మంచి మనసు. ఎవరికి కష్టం వచ్చినా, ఎవరికి బాధ వచ్చినా, ఎవరు ఆపదలో ఉన్నా వెంటనే ఆదుకుంటావు. అలాంటి మెత్తని మనసు నీది. అది నాకు కూడా తెలుసు. నువ్వే చెప్పావు కదా, ఏ జన్మలో ఏం పాపం చేశానో, ఏ జన్మలో ఏం కర్మ చేశానో ఇప్పుడు అనుభవిస్తున్నాను అని. నిజమే తల్లి, నువ్వు ఈ జన్మలో ఎంత మంచిదానివో నీకు తెలుసు, నాకు తెలుసు. ముందు జన్మలో తెలిసి తెలియక నువ్వు చేసిన పాపాలే ఇప్పుడు అనుభవిస్తున్నావు. ఆ కర్మ ఫలితం ఇప్పుడు అనుభవిస్తున్నావు. బిడ్డ, ఎప్పుడైనా కానీ గుర్తుపెట్టుకో, ఒక ప్రాణి కానీ ఒక మనిషి కానీ ఆకలితో ఉన్నప్పుడు వాళ్లకు కడుపు నిండా అన్నం పెడితే వాళ్ళ ప్రేమ ఆప్యాయతలని కృతజ్ఞతని రుచి చూస్తావు. అలాగే నీ ఈ చెడు ప్రవర్తన వలన, నువ్వు దురుసుతనం వలన, నీ తలపొగరు వలన మాటలు చాలావు అంటే, జారావు అంటే వాళ్ళ కడుపు మంటని రుచి చూడాల్సి వస్తుంది. అలా కడుపు మంట రుచి చూడాల్సి వచ్చినప్పుడే బాబా పాప కర్మలను ఎదుర్కోవాల్సి వస్తుంది. దాని ఫలితమే తల్లి ఇది. ఇప్పుడు నువ్వు ఏవైతే మంచి కర్మలు చేస్తున్నావో ఆ కర్మల ఫలితం నీకు త్వరలోనే రాబోతుంది. కాసంత ఓపిక పట్టాలి నువ్వు. ఇప్పుడు నువ్వు గడిచిన రోజులలో ఏదైతే అనుభవిస్తున్నావో అది ముందు జన్మ కర్మఫలం తల్లి. నీకు ఇదంతా కూడా అర్థం అవ్వాలంటే ఒక చిన్న కథ రూపంలో చెప్తాను, జాగ్రత్తగా వినమ్మ. కర్మఫలం అంటే ఏంటి? మనిషి ఎదురుగా మార ఉన్నా కానీ దాని నుంచి ఎలాంటి కర్మలు చేస్తే బయటపడవచ్చు, ఎలాంటి తప్పించుకోవచ్చు, మరణాన్ని సైతం జయించగలిగే ఎదిరించగలిగే ఆ కర్మ ఫలితం ఎలా ఉంటుందో, కర్మ ఎలా ఉంటుందో చెప్తాను. ఒక రెండు ముక్కల్లో విను తల్లి. విన్నావంటే ఖచ్చితంగా ఈ రోజుకి సరిగ్గా ఎనిమిదవ రోజు నీ జీవితంలో అద్భుతమైన మార్పు జరుగుతుంది. ఆ మార్పు ఏంటో నువ్వు తెలుసుకోవాలి అనుకుంటే గనక ఖచ్చితంగా నేను చెప్పే సందేశాన్ని ఒక రెండు నిమిషాలు నువ్వు తప్పక విన తీరాల్సిందే బిడ్డ.
అంటూ బాబాగారైతే ఇలా కథ చెప్పడం మొదలుపెట్టారండి. ఒక అందమైన ఆశ్రమంలో ఒక గురువు గారు తన ప్రియ శిష్యులతో కలిసి ఉండేవారు. ఆ శిష్యులు ఆ గురువుగారిని అత్యంత భక్తి శ్రద్ధలతో సేవ చేసుకుంటూ గురువుగారి వద్ద విద్యాబుద్ధులు నేర్చుకుంటూ ఉండేవారు. ఆ గురువుగారు మహాధర్మాత్ములు, మహాజ్ఞాని, గొప్ప తపశ్శక్తి సంపన్నులు. ఆయన ధ్యానంలో కూర్చుంటే రెండు మూడు రోజులు అలా గడిచిపోయేవి. ఆయన తపస్సు చేసి ఒక గొప్ప వరాన్ని కూడా పొందాడు. అదేంటంటే ఎవరి మరణమైనా సరే అతడికి ముందుగా తెలిసిపోయేది. ఇలా కాలం గడుస్తుంది. ఒక రోజున ఆ గురువుగారు కూర్చున్నారు. అలా కూర్చున్న కొద్దిసేపటికి ఆ గురువుగారు ధ్యానం నుంచి పటాన లేచి కూర్చున్నారు. ఆయన కన్నుల వెంట నీరు దారలాగా కారిపోతున్నాయి. గుండెల నుంచి దుఃఖం తన్నుకు వస్తుంది. ఎందుకంటే తాను ధ్యానంలో ఉన్నప్పుడు తన ప్రియ శిష్యుడు వచ్చి ఎనిమిదవ రోజున మరణిస్తాడు అని తన దివ్య దృష్టి ద్వారా తెలుసుకున్నాడు. అందువల్ల అంతగా దుఃఖిస్తున్నాడు ఆ గురువు. తన శిష్యుడిని ఎలా కాపాడుకోవాలో, తనకు ఈ విషయం ఎలా చెప్పాలో ఆయనకు అర్థం కావటం లేదు. చివరికి తన శిష్యుడికి తన మరణం గురించి చెప్పకపోవడమే మంచిదని అనుకున్నాడు. వెంటనే ఆ గురువుగారు తన ప్రియ శిష్యుడిని పిలిచి, నాయనా, నువ్వు ఒక పని చేయాలి. నువ్వు వెంటనే మీ ఊరికి వెళ్ళి మీ తల్లిదండ్రుల వద్ద ఎనిమిది రోజులు ఆనందంగా కాలం గడిపి తొమ్మిదవ రోజు సాయంత్రం వరకు నువ్వు ఇప్పటికి చేరుకోవాలి. నేను నీ కోసం ఎదురు చూస్తుంటాను. నువ్వు మాత్రం తప్పకుండా రావాలి అని అంటాడు ఆ గురువుగారు. అది విన్న ఆ శిష్యుడు చాలా ఆనందిస్తాడు. గురువుగారు, మీకు ధన్యవాదాలు. నాకు ఎంతో ఆనందంగా ఉంది. నాకు చాలా రోజుల నుండి నా తల్లిదండ్రులను చూడాలని కోరిక ఉంది. ఇప్పుడు మీరే వెళ్ళమంటున్నారు, తప్పకుండా వెళ్తాను. కానీ నేను వచ్చే వరకు మీరు ఆశ్రమంలోనే ఏ పనిని కూడా చేయవద్దు. నేను వచ్చిన తర్వాత మొత్తం పనిని నేనే చేస్తాను. అలాగే మీ ఆరోగ్యం కూడా జాగ్రత్తగా చూసుకోండి. మీరు చెప్పినట్టుగా తొమ్మిదవ రోజు నేను తప్పకుండా తిరిగి వస్తాను అని అన్నాడు ఆ శిష్యుడు. ఆ గురువు గారికి తెలుసు తన శిష్యుడు ఎనిమిదవ రోజున మరణిస్తాడు, మరణి తిరిగి రాడు అని తెలుసు. అప్పుడు ఆ గురువుగారు తన శిష్యుడిని గుండెలకు హత్తుకొని ఇలా అంటున్నాడు, నాయనా, చాలా జాగ్రత్తగా వెళ్ళు. ఈ ఎనిమిది రోజులు మాత్రం ఇక్కడి ఆలోచనలు మనసులో పెట్టుకోకుండా నీ తల్లిదండ్రులతో, నీ స్నేహితులతో ఆనందంగా కాలం గడుపు. తొమ్మిదవ రోజు మాత్రం నువ్వు తిరిగి రావాలి అంటూ అతడిని ఆశ్రమం నుండి పంపించాడు. అలా ఆ శిష్యుడు ఆనందంగా అడుగులు కొండలు దాటుకుంటూ తన ఇంటికి చేరుకున్నాడు. అలా ఇంటికి చేరుకున్న తన కొడుకును చూసి తల్లిదండ్రులు చాలా ఆనందించారు.
అలా ఆ శిష్యుడు తన తల్లిదండ్రులతో, తన స్నేహితులతో ఆనందంగా కాలం గడుపుతున్నాడు. ఆ శిష్యుడికి మాత్రం మనసులో ఎక్కడో చిన్న బాధ. తన గురువు తన ఇంటికి వచ్చిన తర్వాత అక్కడ ఆశ్రమంలో గురువుగారు పనులు చేసుకోవడానికి ఎన్ని ఇబ్బందులు పడుతున్నాడు, అవి తన మనసులో బాధపడుతూ ఉన్నాడు. ఇలా ఎనిమిది రోజులు కూడా గడిచిపోయాయి. తొమ్మిదవ రోజున ఆ గురువుగారు అత్యంత దుఃఖిస్తూ, బాధపడిపోతూ, ఏడుస్తూ, రోదిస్తూ ఆశ్రమం ముందు కూర్చొని ఉన్నారు. అయ్యో, నా ప్రియ శిష్యుడు ఇప్పటికే మరణించి ఉంటాడు కదా, అతడి మరణం గురించి నాకు తెలిసిన నేను ఏమీ చేయలేకపోయాను. ఒక మంచి శిష్యుడిని కోల్పోయాను. తెలిసి తెలియసి నాకు ఇష్టమైన నా శిష్యుడిని కోల్పోయాను కదా అంటూ చాలా బాధపడిపోతున్నాడు. ఆ గురువుగారికి ఎంత బాధ కలిగిందంటే తనను తాను సముదాయించుకోలేక బాధపడిపోతూ ఉన్నాడు. అలా ఏడ్చుకుంటూ ఉండగా ఒక ధ్వని వినపడింది. ఎవరా అని చూస్తే ఎదురుగా తన ప్రియ శిష్యుడే వస్తున్నాడు. గురువుగారు ఉన్నట్టు వస్తున్నాడు అనుకుంటూ ఆ గురువుగారికి ఎక్కడ లేని ఆనందం కలిగింది. వెంటనే వెళ్ళి గుండెలకు హత్తుకొని, నాయనా వచ్చేసావా, నీకేమీ ప్రమాదం కలగలేదు కదా అంటూ అడుగుతాడు. అప్పుడు ఆ శిష్యుడు, లేదు గురువుగారు, నేను ఆనందంగానే వెళ్ళి అమ్మా నాన్నలతో, తల్లిదండ్రులతో, నా స్నేహితులతో అందరితోనూ కాలం గడిపి మీరు చెప్పినట్టుగా ఈరోజు తిరిగి వచ్చేసాను అని అన్నాడు. అది విన్న గురువుకి ఆశ్చర్యం కలిగింది. ఒక పక్క చాలా సంతోషం కూడా కలిగింది. తన ఇక రాడు, ఇక లేడు అనుకున్న శిష్యుడు తన కళ్ళ ముందు కదిలేసరికి ఆ గురువుకి చెప్పలేని ఆనందంగా ఉంది. ఇంకొక పక్క ఆశ్చర్యంగా ఉంది. అదేంటి, అది నాకు దివ్య దృష్టిలో ఇతడి మరణం కనిపించింది కదా, ఇప్పుడు శిష్యుడు మాత్రం ప్రాణాలతోనే ఉన్నాడు, ఇది ఎలా సాధ్యం, మరణం ఎలా తప్పిందో తెలుసుకోవాలని అనుకొని ఒక శిష్యుడితో ఇలా అంటున్నాడు. ఇక నాయనా, నువ్వు ఆశ్రమం నుండి వెళ్ళినప్పటి నుండి ఇప్పటి వరకు నువ్వు ఏమేం చేశావు, నువ్వు ఎలాగా వెళ్ళావు, వెళ్ళేటప్పుడు ఏమైనా సంఘటనలు జరిగాయా, నాకు ప్రతి ఒక్క విషయాన్ని కూడా పూర్తిగా వివరించి చెప్పు అని అడుగుతాడు ఆ గురువుగారు. ఆ శిష్యుడు, గురువుగారు, నేను ఆశ్రమం నుండి బయలుదేరి తూర్పు దిశగా ఒక నది కాలువ గట్టుపై నడవడం ప్రారంభించాను. ఆ సమయంలో ఆ కాలువలో నీరు లేకపోవడం వలన నేను ఆ కాలువను దాటే ప్రయత్నం చేశాను. అప్పుడే ఒక నల్ల చీమల పెద్దగా వస్తున్న ఒక నల్ల చీమల గుంపు కూడా ఆ చిన్న కాలువను దాటే ప్రయత్నం చేస్తున్నాయి. అదే సమయంలో ఆ ఎండిపోయిన కాలువ గుండా, నది గుండా ఒక చిన్న నీటి దార ఆ కాలువ వైపు రావడం ప్రారంభించింది. మెల్లగా వస్తుంది. అది గమనించిన నేను ఆ నీటి దార ఇటువైపుగా వస్తే ఆ చిన్న చీమలని కూడా మరణిస్తాయి అని అనుకొని వెంటనే పరిగెత్తి ఆ నీటి దారకు అడ్డుకట్ట వేసి ఆ నీరును పక్కదారికి మళ్ళించాను.
నేను అలా చేశాను. అందువల్ల ఆ నీటి ద్వారా చీమలున్న వైపుకు రాలేదు, మరోవైపుకు వెళ్ళింది. దానితో ఆ చీమలన్నీ కూడా ప్రాణాలతో బయటపడ్డాయి. ఆ తర్వాత నేను కూడా అక్కడి నుండి వెళ్ళిపోయాను అంటూ చెప్పాడు ఆ శిష్యుడు. అప్పుడు ఆ గురువు గారికి అంతా కూడా అర్థమైపోతుంది. తన శిష్యుడు ఆ లక్షలో ఉన్న చీమలని కాపాడినందుకే ఇతని ప్రాణాలు పోకుండా ఆగింది. అంటే మానవుడు తాను చేసిన కర్మ ఫలితాన్ని తప్పకుండా అనుభవిస్తాడు. అది మంచి అయినా లేదంటే చెడు అయినా తన శిష్యుడు చేసిన ఆ మంచి కర్మ ఫలితమే ఈరోజు తన మరణాన్ని కూడా తప్పించగలిగింది. ఇంతటితో బాబాగారు కథ చెప్పడం ఆపారండి. బిడ్డ విన్నావు కదా, ఆ శిష్యుడు చేసిన ఆ మంచి కర్మ ఫలితమే ఈరోజు ఆ మరణాన్ని కూడా తప్పించగలిగింది. మరి ఎప్పుడు కూడా మంచి కర్మలనే చేయాలి. మంచి కర్మలు మానవుడి ఆయుష్ని తప్పకుండా పెంచుతాయి. అలాగే ప్రతి పనిలో మంచి పనులు నీకు రాబోయే రోజుల నుంచి నీ దుఃఖాన్ని, నీకు కలిగే నష్టాన్ని మాత్రం తప్పకుండా తగ్గిస్తాయి. కర్మ సిద్ధాంతం ప్రకారం తాము ఏ కర్మను చేస్తారో అవి నీకు రెట్టింపై నీ దగ్గరికి వచ్చి చేరుతాయి. అని మంచిదైనా చెడైనా మంచి కర్మలు చేయడానికి నీ దగ్గర ధనమే ఉండాల్సిన అవసరం లేదు తల్లి. ఎదుటివారి ప్రాణాలు కాపాడటం, ఎదుటివారి దుఃఖాన్ని బాధలని నువ్వు కొంచెం తగ్గించినా అది మంచి కర్మే అవుతుంది. ఒకటి మాత్రం సత్యం తల్లి, కర్మ ఎవరిని కూడా వదిలిపెట్టదు. వారు చేసే కర్మ ఫలితాలను తప్పకుండా అనుభవించవలసిందే. అది మంచిదైనా లేదా చెడుదైనా, ధనవంతుడైనా కటిక పేదవాడైనా కూడా ధర్మం ఒకటే. కాబట్టి నువ్వు చేసే కర్మ ఎలా ఉండాలి అంటే ఎదుటివారి మనసును నొప్పించకుండా, ఎదుటివారి మనసును గాయపరచకుండా, మానసికంగా కానీ శారీరకంగా కానీ ఎదుటివారిని హింసించకుండా, నీకు ఉన్న దానిని, నీకు వచ్చిన దానిని నువ్వు ఎదుటివారికి సహాయం చేయి. మనుషులకు కానీ పశువులకు కానీ ప్రాణులకు కానీ వేటికైనా సరే కుదిరితే వాటి కడుపు నింపడానికి ప్రయత్నం చేయి. ఎదుటి మనిషికి, సాటి మనిషికి సహాయపడడానికి ప్రయత్నం చేయి. బిడ్డ, ఇప్పుడు నీకు అర్థమైంది కదా, ఈ ప్రశ్నలన్నిటికీ కూడా సమాధానం దొరికింది కదా. నువ్వు ఏ కర్మలు చేస్తే ఎలాంటి ఫలితాన్ని నువ్వు అనుభవిస్తావో నీకు అర్థమైంది కదా బిడ్డ.
నీకు ముందుగానే చెప్పాను కదా, సరిగ్గా ఈ రోజుకి ఎనిమిదవ రోజుకి నీ జీవితంలో ఒక పెద్ద మార్పు జరగబోతుంది, నీ జీవితం సుడి తిరగబోతుంది అని చెప్పాను కదా బిడ్డ. ఇప్పుడు ఈ క్షణమే నేను చెప్పినట్టుగా నువ్వు చేయడానికి సిద్ధపడు. నిన్ను నువ్వు మార్చుకో. నీలో ఉన్న చిన్న లోటుపాట్లు కూడా సరిదిద్దుకో. ఎదుటివారికి సహాయపడటం ఈ రోజు నుంచే ప్రారంభించు. ఆకలితో ఉన్న వారికి, ఆకలితో ఉన్న పశువులకి, ఆకలితో ఉన్న పక్షులకి నీకు చేతనైనంత పెట్టడానికి ఈ రోజు నుంచే నువ్వు ప్రారంభించు. నీకున్నంతలో దానం చేయి. ఎవరైనా కష్టంలో ఉన్నారు అంటే ఆదుకో. ఆపదలో ఉన్నారు అంటే ఆ నీ చేయిని వాళ్ళకి అందించు. తప్పకుండా ఈ ఎనిమిది రోజులు నువ్వు ప్రతి రోజు నిత్యం తప్పకుండా ఎలా చేస్తూ వచ్చావు అంటే ఎనిమిదవ రోజే ఖచ్చితంగా నీ జీవితంలో పెద్ద మార్పు అనేది జరగబోతుంది. అది పెద్దల శుభసూచికంగా కూడా మారిపోతుంది. మంచి రోజులు, మంచి గడియలు అనేటివి నీ జీవితంలో ప్రారంభమవుతాయి. నువ్వు ఇప్పుడు పడుతున్న బాధలు, కష్టాలు, కన్నీళ్ళు ఏవైతే ఉన్నాయో అవి నీకు తగ్గడానికి ఈ ఎనిమిది రోజులు నువ్వు చేసే ఈ పని ఏదైతే ఉందో, ఈ సాహసం ఏదైతే ఉందో ఆ ఎనిమిదవ రోజు అనేది ఆ ప్రతిఫలాన్ని నువ్వు అనుభవిస్తావు. ఖచ్చితంగా ఇది జరిగి తీరుతుంది తల్లి. ఈ సాయి నీకు ఇస్తున్న సత్య ప్రమాణం, నీకు చేస్తున్న సత్య ప్రమాణం అంటూ బాబాగారు ఈరోజు ఒక అద్భుతమైన సందేశాన్ని అందించారండి. I hope ఈ వీడియో మీ అందరికీ కూడా నచ్చిందని భావిస్తున్నాను. మరొక మంచి అద్భుతమైన బాబాగారి సందేశంతో మీ ముందుంటాను. అంతవరకు కూడా సర్వేజన సుఖినో భవంతు. ఓం సాయిరాం. శ్రద్ధ సబూరి. అందరూ బాగుండాలి, అందరిలో మనం ఉండాలి, బాబాగారి ఆశీస్సులు అందరిపైన ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఆ గురువు ఆ శిష్యుడికి ఎంత బాగా కనెక్ట్ అయ్యి ఆ గురువు ఆ శిష్యుడిని ఎంత బాగా చేశాడో అలాగే మనం కూడా ఎదుటి వాళ్ళకి సహాయం చేస్తే గనక మనకు కూడా అంతా మంచి జరుగుతుంది. కాబట్టి మనం కూడా హెల్ప్ చేయడానికి ప్రయత్నం చేయాలి. అంటే ప్రతి ఒక్క ప్రాణికి కూడా మనం హెల్ప్ చేయాలి. అంటే మూగ జీవాలకి ఎక్కువగా హెల్ప్ చేస్తే మాత్రం మనకు అంతా కూడా మంచిగా జరుగుతుంది. కాబట్టి రేపు సంక్రాంతి పండుగ నుండి స్టార్ట్ చేయండి. ఈరోజు భోగి అందరికీ కూడా భోగభాగ్యాలు తెచ్చి ఆ మరణాన్ని కూడా తప్పించగలిగింది. కాబట్టి ఈ భోగి రోజు కూడా అలాంటి పని చేసి సంక్రాంతి పండుగ రోజు కూడా మంచి పనులు చేయడానికి.